ఈరోజు మనతో పాటు డాక్టర్ గొట్టిపాటి నాగార్జున గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి ఇటీవల సంభవిస్తున్న ఆకస్మిక మరణాలు ఎందుకు వస్తున్నాయి, దానికి గల కారణాలు ఏంటి, గుండె జబ్బులు, చిన్న వయసులోనే అకస్మాత్తు మరణాలకు సంబంధించి డాక్టర్ గారిని అడిగి కొన్ని సందేహాలు, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఏ వయసు వారికి ఎక్కువ గుండె జబ్బులు అవుతున్నాయి, ఇలాంటి గుండె సంబంధిత వ్యాధుల గురించి డాక్టర్ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం డాక్టర్ గారు. డాక్టర్ గారు, ఇటీవల మనం చూస్తుంటే హార్ట్ స్ట్రోక్స్ ఎక్కువ వస్తున్నాయి. సాధారణంగా గుండె జబ్బులు ఎన్ని రకాలు ఉంటాయి, అవి రావటానికి గల కారణాలు ఏంటి?
శ్రేష్ఠ హాస్పిటల్ తరపున మనం తీసుకున్న theme fit at 40. Fit at 40 అంటే 40 సంవత్సరాలకి ఫిట్గా ఉండాలనే ఉద్దేశంతో మనం ఆ ప్రోగ్రాం తీసుకున్నాం. అదొక ఒక ఒక నానుడిలాగా తీసుకెళ్తున్నాం. ఎందుకు అంటే 40 లోపల, అంటే 40 సంవత్సరాల లోపల వాళ్ళు 30లో ఉండే వాళ్ళకి జబ్బు వచ్చే ఛాన్సెస్ అరుదు. అంటే వస్తుంటాయి, కాకపోతే అంత ఫ్రీక్వెంట్గా రావు. 50 సంవత్సరాల తర్వాత అందరూ జాగ్రత్తలు తీసుకోవడం అది సహజం. కానీ 40 నుంచి 50 లోపల వాళ్ళని ఎవరు పట్టించుకోవట్లేదు.
ఎవరు పట్టించుకోరు.
సో 40 నుంచి 50 వాళ్ళకి ఏమవుతుందంటే, వాళ్ళకి ఆ వయసు వాళ్ళకి పిల్లలు పెద్దగా అవడము, స్ట్రెస్ ఉండడం, ఆర్థిక స్ట్రెస్ కానీ లేకపోతే ప్రొఫెషనల్ స్ట్రెస్ కానీ ఫ్యామిలీ స్ట్రెస్ కానీ ఎక్కువ ఉండడం. ప్లస్ 40 నుంచి 50 వాళ్ళకి మీరు గమనిస్తే ఎక్కువ మంది వాళ్ళకై వాళ్ళు అసలు ఆలోచించుకోరు. ఎక్కువ ఫ్యామిలీ కోసం వాళ్ళ వీళ్ళ కోసం ఎక్కువ ఆలోచిస్తారు. సో వాళ్ళ హెల్త్ని వదిలేస్తున్నారు. సో వదిలేసి ఏమవుతుంది, వీళ్ళు 50లోనో 60లోనో ఏదో జబ్బు, షుగరో లేకపోతే సైలెంట్గా ఉన్న హార్ట్ ప్రాబ్లమ్స్ బయటపడుతుంది. అప్పుడుకొచ్చినప్పుడు అప్పుడు తీవ్రత ఎక్కువైనప్పుడు మనం చేయగలిగింది తక్కువ ఉంటుంది.
అవును.
సో అదే మనం జబ్బు తాలూకా వచ్చే రిస్క్ ఫ్యాక్టర్స్ని మనం 40 నుంచి కంట్రోల్ చేయగలిగితే మనకి వాళ్ళకి 50 కన్నా 60 కన్నా 70 కన్నా 80 సంవత్సరాలకు కూడా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునేదానికి ఈ ముందు తీసుకునే జాగ్రత్తలు, జీవనశైలి మార్పులు చాలా ఉపకరిస్తాయి. సో ఆ ఉద్దేశంతో మేము ఫిట్ ఎట్ 40 అనేది తీసుకున్నాం. అంటే మీరు అడిగిన ప్రశ్న అంటే చిన్న వయసు వాళ్ళకు కూడా ఆన్సర్ అదే.
అదే అదే.
ఎందుకంటే చిన్న వయసు నుంచి మనం అక్కడ జీవన విధానం, వాళ్ళు తీసుకునే అలవాట్లు, తీసుకునే ఒత్తిడి, పని ఒత్తిడి కానీ లేకపోతే పర్సనల్ స్ట్రెస్ కానీ మనం దాన్ని తగ్గించడానికి ఎట్లా అనేది మనం ఇప్పుడు రేపు ఆదివారం రోజు మేము వాక్ కూడా ప్లాన్ చేసాం. సో హాస్పిటల్ నుంచి మనకి గుజ్జనగుండ్ల నుంచి మళ్ళీ హాస్పిటల్కి వచ్చేటట్లు రౌండ్ వాక్ ప్లాన్ చేసాం. సో అదేంటంటే అవేర్నెస్ క్రియేట్ చేయడానికి, అంటే మనకున్న ప్రాబ్లమ్స్కి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు, మనం రెగ్యులర్గా ఏవేంటి చేయాలి, డైట్ కానీ lifestyl చేయాలి అనేది అవేర్నెస్ క్రియేట్ చేయడానికి.
ఇప్పుడు డాక్టర్ గారు, మనం చూస్తున్నాం ఎక్కువగా హాస్పిటల్స్కి సడన్గా హార్ట్ స్ట్రోక్ వచ్చిందని హాస్పిటల్కి వస్తున్నారు. అసలు వీళ్ళు హార్ట్ స్ట్రోక్ని ముందుగా గుర్తించలేకపోతున్నారా, లేకపోతే ఆ లక్షణాలు తెలియట్లేదు? ఎలా ఉంటాయి ఆ లక్షణాలు?
మేము సహజంగా చూసేది కూడా ఈ మధ్య పేషెంట్స్ హార్ట్ స్ట్రోక్తో సివియర్గా వచ్చేవాళ్ళు ఎక్కువ అయ్యారు. అంటే ఉదాహరణకి పేషెంట్స్కి మనం పోల్చుకోవాలనుకుంటే, ఇప్పుడు మీ దగ్గర కారు ఉందనుకోండి, లేకపోతే బండి ఉందనుకోండి, మీరు 6 నెలలకు ఒకసారో సంవత్సరంకి ఒకసారో సర్వీస్కి పంపించుకుంటారు కదా. అదే మీరు లాంగ్ జర్నీ చేయాలి, అసలు ఏ విషయం తెలియకుండా కారు ఎక్కి వెళ్ళరు కదా. సో అలాంటప్పుడు మనకు 10 ఏళ్ళు లేకపోతే 5 ఏళ్ళు వాడే బండో కారో మనం అంత జాగ్రత్త చూసుకున్నప్పుడు మనం ఆరోగ్యం ఎందుకు చూసుకోము? నేను వాళ్ళకి ఇదంతా చెప్పిన తర్వాత వాళ్ళకి అవగాహన వస్తుంది, అరే అవును కదా, కరెక్టే కదా, మనం ఆరోగ్యాన్ని ఎందుకు ఇంత నిర్లక్ష్యం చేసామని. మీరు అసలు సర్వీస్ చేయించుకోకుండా బండి వేసుకోను లేకపోతే కార్ వేసుకోను హైవే లాంగ్ డ్రైవ్కి వెళ్ళినప్పుడు మధ్యలో బ్రేక్ డౌన్ అవ్వడం హార్ట్ అటాక్.
అంతే.
ఆ బ్రేక్ డౌన్ ప్రాబ్లం ఏంటి అని ముందుగా సర్వీస్ చేయించుకొని ముందుగా మనం ఇట్లా బ్రేక్ డౌన్ కాకుండా ప్రికాషన్స్ తీసుకోవడం రెగ్యులర్ health చెకప్స్. సో మనం ఈ రెగ్యులర్ health చెకప్స్ తీసుకుంటే ఆ హార్ట్ అటాక్ వచ్చే అవకాశం తగ్గించుకోవచ్చు. ఎలా అంటే షుగర్ కానీ, బీపీ కానీ, కొలెస్ట్రాల్ కానీ, మిగతా మానసిక ఒత్తిడి కానీ, డైట్ కానీ, ఇవన్నీ మాడిఫికేషన్స్ మనం చేసినప్పుడు హార్ట్ అటాక్ ప్రోగ్రెస్ అయ్యేది మనం 90% మనం కంట్రోల్ చేయొచ్చు. అలా కాకుండా మనం రెగ్యులర్ చెకప్స్ లేనప్పుడు ఏమవుతుందంటే మనకి సర్ప్రైజెస్ వస్తాయి. ఇప్పుడు ఎట్లాగైతే మన కార్ బ్రేక్ డౌన్ అవుతుందో అట్లా సర్ప్రైజ్ అవుతాం. అప్పుడు మనం అంతా ఎత్తుక్కొని ఎక్కడికి వెళ్ళాలి, ఏం చేయాలి, ఇవన్నీ ఎత్తుక్కోవడానికి మనకు ఒక అరగంట మనకి స్పృహ రావడానికి అరగంట పట్టుద్ది. ఏది ఫ్యామిలీ ఉన్నా ఇప్పుడు మీ ఇంట్లో ఎవరికైనా వచ్చినా మీకు అంటే అన్లెస్ మీరు డాక్టర్ అయితే తప్ప మీకు ఆ స్పృహ కరెక్ట్గా రాదు. సో అంత దూరం వెళ్ళకుండా రెగ్యులర్గా ఇయర్లీ వన్స్, అది మీరు నా 30 అంటే రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటే, అంటే షుగరు, బీపీ, ఇంట్లో ఎవరికైనా గుండె జబ్బులు అట్లా ఉండే వాళ్ళకి 30 నుంచి ఇయర్లీ వన్స్, అలా కాకుండా ఏ రిస్క్ ఫ్యాక్టర్స్ లేని వాళ్ళకి 40 సంవత్సరాల నుంచి ఇయర్లీ వన్స్ చేసుకోగలిగితే మీరు అన్న హార్ట్ అటాక్స్కి సడన్ హార్ట్ అటాక్స్ వచ్చే అవకాశాన్ని తగ్గించవచ్చు. ఒకవేళ ఏమైనా ఉన్నా కూడా ఎర్లీగా డిటెక్ట్ చేస్తే మనకు కంట్రోల్ ఉంటుంది. సో ఈజీగా మనం ట్రీట్ చేయొచ్చు, తక్కువ ఖర్చుతో కూడుకుంటుంది. అప్పుడు మనం తొందరగా పేషెంట్ కూడా రికవర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.